హాయ్ అండి, ఈరోజు పచ్చి అలసందలతో గుగ్గిళ్ళు చేసినానండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒక పాన్ పెట్టుకునేసి అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కూడా ఎక్కువ పడదు. ఆవాలు జీలకర్ర వేసుకుందాం. అది వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు, గ్రీన్ చిల్లీ వేసుకుందాం అండి. ఇది బాగా వేయించుకుందాం. ఈ గుగ్గిళ్ళు మనము వెయిట్ లాస్లో కూడా యూస్ చేసుకోవచ్చండి. డయట్లో ఉండే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. చాలా సింపుల్గా అండ్ కడుపు ఫుల్గా ఉంటుందండి ఇది తింటే మనకి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకునేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇదంతా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుందాం అండి. మనకి ఇవి కొద్దిగా తిన్నా కూడా కడుపు ఫుల్గా అనిపిస్తుంది కదా. పచ్చి అలసందలు మనము జస్ట్ ఉప్పు వేసుకొని కూడా ఒక విజిల్ వేసుకునేస్తే కూడా అలాగే తినచ్చండి. ఇలా పోపు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనేసి జస్ట్ ఒక ఆయిల్ వేసినానండి, ఒక స్పూన్. ఇలా అంతా బాగా కలుపుకునేసి ఇంకా స్టవ్ ఆపేద్దామండి. ఆల్రెడీ ఉడికేసినాయి కదా. ఇక స్టవ్ ఆపేసుకుని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూడండి, ఎంతో హెల్తీ అండ్ టేస్టీ అయిన అలసందల గుగ్గిళ్ళు అయితే రెడీ అయిపోయినాయండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.